గురించి చాలా మందికి తెలియదు బట్ చెప్పాలండి ఇది ఒక ఓల్డ్ ట్రెడిషన్ చాలా మంది మర్చిపోయారు కావులో ఉన్న ఒక కానీ లవ్ కానీ ఎఫెక్షన్ కానీ అది నిజంగా మీరు ఎక్స్పీరియన్స్ చేయాలంటే రేపు అంటే అందరికీ ఉండాలని చెప్పేసి రేపు లో ట్యాంక్ బండ్ భాగ్యనగర్ గోశాలలో జరగబోతుంది ఫ్రం మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అండి జస్ట్ మేక్ అ ట్రై అండి మీరు వెళ్ళండి ది కావు

మనందరూ కూడా దర్శనం చేసుకుంటున్నాం సుమర్ గారి రూపంలో అద్భుతమైనటువంటి ఈ యొక్క సన్నివేశం చూడండి అటుపక్క రోజారమణి గారు కవిత గారు ఇక్కడ గోపాలకృష్ణ గారు మన కసిరెడ్డి వెంకటరెడ్డి గారు వీరందరూ కూడా అందరి సమక్షంలో కూడా ఈ రోజున ఈ విధమైనటువంటి సన్నివేశాన్ని మనం చూడటానికి మనం చేసుకున్న భాగ్యం ఇది మనందరూ కూడా లభించింది చూడండి లిమిటెడ్ పీపుల్ అంత సెలెక్టెడ్ పీపుల్ భగవంతుడు మనం సెలెక్ట్ చేసి ఇక్కడ పంపించాయి లేకపోతే వీళ్ళు ఎక్కడ దొరుకుతారండి మనకి కవిత గారు ఆవిడ ఆవిడ ప్రహ్లాదుడు ఎక్కడ దొరుకుతాడండి మనకి ఈ వెంకటేశ్వర స్వామి అసలు దొరకడు చూసారా అలాంటిది మనం ఎంత అదృష్టం చేసుకున్నాం ఈ రోజు మనందరి మధ్యలో చక్కగా కనిపించి ఒక సాహిత్య నేత వినిపించిన మాదిరిగా ఒక చక్క కవి వినిపించిన మాదిరిగా చక్కగా ఎంత చక్కని ప్రసంగం రేడియోలో వింటున్నట్టుగానే ఉంది మనం ఆయన వింటుంటే ఆయన చేస్తున్న ప్రసంగం వింటుంటే ఎంత చక్కగా ఆ రోజులు మనం టీవీలో చూసాం ఈ రోజున ప్రత్యక్షంగా ఆయన నోట మనం విందాం ఎంత అదృష్టవంతులో మనం ఆ యొక్క అయోధ్య విశేషాలను కూడా ముచ్చట్లు కూడా మనం వినగలి వినగలిగాము ఈ రోజున ఇది మనకు బ్రహ్మచారి కార్యక్రమం చక్కగా జరిగింది చాలా ఆనందంగా అవ్వింది మనమందరం ఇవి స్మలించాం మనస మానస నవీందర్ భారతి సంస్థ ద్వారా ఈ కార్యక్రమం జరిగింది ఈ గారు ఎట్ పార్టీస్ मैडम मैडम चाहिए चंद्रशेखर गारी తిరుమల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఈ నేను చేసే కార్యక్రమాలన్నింటినీ బోర్డు నడిపిస్తున్నారు ఇది ఈ రోజుని తెలుగు భాషలో ఇవాళ రిలీజ్ చేశాము దీన్ని హిందీ భాషలో ఇంగ్లీష్ నాది గారి చేత హిందీ రిలీజ్ చేయిస్తా ప్రయత్నం చేస్తున్నాను వారి వారి కృషి ఫలితంగా నేను ఇంగ్లీషు హిందీ కూడా అయోధ్యలో రిలీజ్ చేయగలనని విశ్వసిస్తూ അക്കൊച്ച വളക്കെ സുമൻ ഗാര എനിപ്പിച്ച ആ ഒരു ఆయన అక్కడ ఉన్నారు తెలియదు తర్వాత చాలా మంది నాకు ఫోన్ చేసి ఏమండి మీరు కూడా ప్రహ్లాద్ చేశారు మీరు కనపడలేదు సుమన్ గారు కనిపించారండి ఎందుకు సుమన్ గారు కంటే ఆయనకి చాలా స్పెషల్ ఇన్విటేషన్ వచ్చి ఉంటాదండి రాముడు చేశాడు కదా అందుకని ఆయన ఒక్క చోటు కూడా వదలకుండా గుడి చుట్టూ తిరిగేస్తున్నాడు అండి గుడి చుంటూ తిరిగితే అందరూ వచ్చి ఆయన స్పెషల్ ఇంటర్వ్యూ తీసుకున్నారు మిగతా వాళ్ళందరూ కూడా సెలబ్రిటీస్ పెద్ద పెద్ద వాళ్ళు కూడా డైరెక్ట్ ఫ్లైట్ దిగి వచ్చేసి ఆ జనంలో కూర్చున్నారు ఈయన ఒక్కరే మొత్తం అయోధ్య అంతా తిరుగుతూ అయోధ్య బ్యాక్గ్రౌండ్ లో చక్కగా తిరుగుతూ ఫోటోలు ఇంటర్వ్యూలు చేసుకుంటూ ఆఖరికి ఆ బాలరాముని దర్శనం కూడా చేసుకునే అదృష్టం ఆయనకి దక్కిందంటే ఆయన పూర్వ జరిగిన సుకృతం ఇది ఆయనకి చెబుతా ఉంది குருமா விஷ்ணு குருதேவோ மகேஸ்வர குரு சாட்சா தஸ்மஸ்ரீ குருவே நம इधर महाभारत जंगलों ये तो बोली चल ये मने एक जंगल अलग वाले वो न अलग किसको वाले में ये किस्ते तो बोली चल ये ये विस्तार मोबाइल में मोनी इतना मैडम वो परिश्रम का वो धंधा गोपाल अंदर रखा आप तो सांसदीर्घता धंधा मीठा मृदम्मत

మూడు చిత్రాలు నాకు ఇచ్చి ఒక డిసిప్లిన్ నేర్పించిన మా డైరెక్టర్ గోపాలకృష్ణ గారికి ప్రేమతో చూడాలి ముందు వారి సందేశం విందాం పూర్ణ మానవుడు కావాలంటే जय गो माता जय गो माता जय गो माता जय गो माता भारत माता की भारत माता की गो माता की गो माता की है भारत